అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ వల్ల అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని అమ్మవారిని వేడుకుంటూ ఇవాల్టి వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజైతే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా చాలా శక్తివంతమైన ఒక గొప్ప మంత్రం గురించి ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. అసలు ఈ మంత్రము ఎంత విశేషమైనదంటే మీరు ఏ పని అనుకుంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. అంటే మీ మనసులో ఉన్న కోరిక అనేది ఈ మంత్రం జపించే ముందర అమ్మవారికి చెప్పుకొని గనక మీరు ఈ మంత్రాన్ని జపించారంటే తప్పకుండా మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతటి శక్తివంతమైన గొప్ప మంత్రం అండి. దీనికోసము ఎలాంటి నియమాలు కూడా పాటించక్కర్లేదు, ప్రతి ఒక్కరు కూడా చేసుకునే విధంగా ఉంటుంది. అసలు మాకు ఈ మంత్రాలు జపించటానికి నోరు తిరగటం లేదు, ఈ మంత్రాలు జపించటం అనేది మా వల్ల కావటం లేదు అనుకున్న వాళ్ళకి, అసలు చదువుకోకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది ఎలా చేయాలి, ఎలాంటి ఫలితాలు మనకు లభిస్తాయి అన్నీ కూడా నేను ఇవాళ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మిత్రులకి, మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. వారాహి అమ్మవారి భక్తులందరికీ కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. గురూజీ గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, గృహ సమస్యలు, విదేశీ ప్రయాణం ఆలస్యం కావటము, కోర్టు సమస్యలు, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, చేతిలో ధనం నిలవకపోతున్నా, సమస్య ఎలాంటిదైనా సరే మీరు ఎంత దూర ప్రాంతం నుంచైనా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి ఫోన్ చేసి గురువుగారికి చెప్పారంటే మీకు రెండో రోజుల్లోనే మీ సమస్య ఎలాంటిదైనా సరే పరిష్కారం అనేది చూపిస్తారు. గురూజీకి కాల్ చేసిన phone number nine triple six five seven five seven one seven. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది, అది కూడా గంటల వ్యవధిలోని. మేము చెప్పించుకొని మాకు ఒక నమ్మకం కలిగిన తర్వాతే మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. వారాహి అమ్మవారిని ఉపాసన చేస్తూ దైవశక్తి పొందినటువంటి గొప్ప గురూజీ అండి. నమ్మకంతో గురువుగారికి ఒకసారి కాల్ చేయండి, ఆ తర్వాత మీకే ఒక నమ్మకం అనేది వస్తుంది. ఇక ఎలాంటి నియమాలు లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఈజీగా చెప్పుకోగలిగే ఒక విశేషమైన శక్తివంతమైన వారాహిదేవి మంత్రం. చాలా చాలా శక్తివంతమైన మంత్రం ఫ్రెండ్స్ ఇది. మీరు ఎలాంటి కష్టాల్లో ఉన్నప్పుడైనా ఈ మంత్రాన్ని మీరు జపించుకోవచ్చు. మీరు ఎక్కడ ఉన్నా సరే, మీరు ఉద్యోగపరంగా ఏదైనా ఒక ప్లేస్లో ఉన్నా, వేరే ఊర్లో ఉన్నా, మీరు మీ బంధువుల ఇళ్లలో ఉన్నా కూడా ఈ మంత్రాన్ని చక్కగా జపించుకోవచ్చు. సాధారణంగానే మనకి ఏదైనా ఒక పెద్ద కష్టం అనేది ఎదురైనప్పుడు వారాహి తల్లిని నమ్మకంతో గట్టిగా అమ్మ అని పిలిచినామంటే, అమ్మవారి పేరుతో జపించినామంటే ఖచ్చితంగా అమ్మ పలుకుతుంది, మనల్ని ఆ కష్టం నుంచి బయటపడేస్తుంది. అంతటి గొప్ప కరుణగల్ల తల్లి వారాహిదేవి. మరి అమ్మవారికి సంబంధించిన ఇలాంటి శక్తివంతమైన మంత్రాల్ని జపించుకున్నామంటే పెండింగ్ పడుతున్న పనులన్నీ కూడా మనకు మళ్ళీ మొదలవుతాయి అన్నమాట, పూర్తయిపోతాయి. అంతటి చక్కటి శక్తివంతమైన మంత్రము. కానీ దీనికి ఎలాంటి నియమాలు అక్కర్లేదండి. చక్కగా మీరు స్నానం చేసి చేసుకోగలిగితే చాలు. అంటే అమ్మవారిని జపించుకుంటున్నాం కాబట్టి ఎలా పడితే అలా కాకుండా శుభ్రంగా స్నానం అది చేసి అమ్మవారికి పూజ చేసుకొని జపించుకుంటే ఇంకా మంచిది. లేదు మాకు పూజ చేసే టైం లేదు అనుకున్న వాళ్ళు మీరు ఎలాగో స్నానం చేస్తారు కాబట్టి శుద్ధబద్ధంగా ఉన్నాం అనుకున్న సమయంలో ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. చదువుకోని వాళ్ళు చాలామంది ఉంటారు, అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదండి. అలాంటి పెద్దవాళ్ళకు కూడా నోరు తిరగటం లేదని చాలామంది ఇబ్బంది పడుతున్నారనమాట అమ్మవారి మంత్రాలు జపించుకోవటానికి. అలాంటి వాళ్ళకు కూడా ఈ మంత్రము చాలా ఈజీగా చెప్పుకునే విధంగా ఉంటుంది. ఒకవేళ అలా చెప్పుకోలేని వాళ్ళు కూడా ఒక వైట్ పేపర్ తీసుకొని పసుపు కలుపుకొని, పసుపు మనం కుడి చేతి చూపుడు వేలు ఉంటుంది కదా, చూపుడు వేలిని పసుపులో ముంచి వైట్ పేపర్ మీద ఈ మంత్రాన్ని రాసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ మంత్రాన్ని చూసుకుంటూ చక్కగా వైట్ పేపర్ మీద పసుపు నీళ్ళతో రాసుకున్నా కూడా అంతటి విశేషమైన శక్తి అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ స్క్రీన్ మీద నేను మంత్రం కూడా స్క్రోల్ చేస్తున్నాను చూడండి. వారాహి శాంభవి వరవర, వారాహి శాంభవి వరవర, వారాహి శాంభవి వరవర. చాలా ఈజీగా ఉంటుందండి. నోరు తిరగలేదు అనే సమస్య అనేది ఉండదు. వారాహి శాంభవి వరవర అందరికీ కూడా చెప్పుకునే విధంగా ఉంటుంది. దీనికి మీరు ఎలాంటి నియమాలు పాటించక్కర్లేదు కాబట్టి శుద్ధబద్ధంగా ఉన్నాం అనుకున్నప్పుడు, మీరు న్యాయబద్ధమైన కోరిక తీరాలి అనుకున్నప్పుడు చక్కగా ఈ మంత్రాన్ని జపించుకోండి. మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే ఎన్నిసార్లు అయినా జపించుకోవచ్చండి. మీకు ఓపికను బట్టి మీరు ఎన్నిసార్లు జపించుకోదలుచుకుంటే అన్నిసార్లు మీరు చక్కగా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు.